ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే ఎందుకు ఇబ్బంది? మొత్తం 122 మందిలో 24 మంది అటెండెన్స్.
24 మంది అటెండెన్స్.
అంతే.
తీస్తారు.
లాస్ట్ టైం ఎంత ఉంది? 9:25.
అవును సార్.
ఇప్పుడు వరకు మనకు అటెండెన్స్
9:15 to 9:30 sir.
9:15. ఇప్పుడు 9:30లో ఎంతమంది వస్తారు?
9:30, 10:15 వరకు చూపెడుతుంది. అంటే 9:30 అనే చూపెడుతుంది. కానీ ఇందులో మనకి ఇవ్వడం 10:15కి ఇస్తుంది సార్.
ఇప్పుడు మనం 9:25 వరకు చూసాం.
అవును సార్.
ఇంకా 5 మినిట్స్ ఉంది.
అదే.
ఇంకా మహా వస్తే ఒక ఐదుగురు వస్తారు.
అదే సార్.
అంతేనా?
అంతే సార్.
ట్రైన్ ట్రైన్ వస్తే.
కొందరు
ఈ ట్రైన్, మనం ట్రైన్కి, ఫ్లైట్లకు వచ్చి ఇక్కడ డ్యూటీ చేస్తే, ఇంత పెద్ద హాస్పిటల్, ప్రభుత్వం గవర్నమెంట్ హాస్పిటల్ చేశారు, గిరిజన జిల్లా అని చెప్పేసి, ఇక్కడ పేదోళ్ళు ఉంటారని చెప్పేసి ఇంత పెద్దగా కష్టపడుకుంటూ, అంత పెద్ద హాస్పిటల్ కూడా ఇంత కోట్లు కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. మీరు 9:30 వరకు 24 మంది వస్తే అసలు ఏం డ్యూటీ చేస్తున్నాం మనం? ఈవినింగ్ ఎన్నింటికి తీసుకుంటాం? మళ్ళీ మన బయోమెట్రిక్ ఉందా ఈవినింగ్?
ఈవినింగ్ లేదు సార్.
లేదు.
చెప్పట్లేదు.
ఎందుకు? టైంకి రావట్లేదు, డ్యూటీ సరిగ్గా చేయట్లేదు అని తెలిస్తే మాత్రం డెఫినెట్గా we will terminate them from the జనాలు నిజంగా బాగా రిలాక్స్ అయ్యి మాట్లాడుతున్నారు. మరి ఇది ఎటు దారి తీస్తుందో నాకు అర్థం కావట్లేదు. ప్రభుత్వం ఇంత కష్టపడి గవర్నమెంట్ హాస్పిటల్ కట్టించి మేము వెంటబడి వెంట ఇస్తామని చెప్తున్నాము, రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తాము. కానీ ఇక్కడ ఉండే జనాభానే మనం మన ఫోర్స్ క్యాటర్ చేయకపోతే, వాళ్ళకి ట్రీట్మెంట్ సరిగ్గా ఇవ్వకపోతే, హాస్పిటల్ షిఫ్ట్ అయిన తర్వాత చాలా కష్టమవుతుంది. మరి ఏం చేద్దామంటారు? Why you are not monitoring proper? మీరు గట్టిగా వాళ్ళని భయపెట్టించి బెదిరిస్తేనే వాళ్ళు డ్యూటీకి వస్తారు. మీ పని మీరు చేసుకుని మేము టైంకి వచ్చినాం కదా అని చెప్పేసి జూనియర్లు వదిలేస్తే వాళ్ళు ఏం పాఠం నేర్పించుకుంటారు? వాళ్ళు ఇష్టారాజ్యంగా వస్తారు, ఇష్టారాజ్యంగా పోతారు. ఇంత పెద్ద డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఇంత పెద్ద హాస్పిటల్, 122 మంది ఉన్న దాని ప్రకారంగా వేరే ఏమైనా ఉంటే, ఖాళీ ఉంటే మేము తెప్పించుకుంటాం. స్థానికంగా ఉండడానికి చూడమని చెప్పండి. లే నిమిషంలో ఇంకో 10 మంది డాక్టర్లు వచ్చినా 32, 33 మంది కంటే ఎక్కువ డాక్టర్లు అటెండెన్స్ టైంలో లేదు. ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ల స్ట్రెంత్ మొత్తం 122 మంది.
ఎంత బాధాకరమైన విషయం అంటే, ఇప్పటికే ఒక నాలుగైదు సార్లు వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి నుండి కనుక వీళ్ళ తీరు మారకపోతే మేము terminate చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా హైదరాబాద్ నుంచి కానీ, ఏ డాక్టర్, అసిస్టెంట్ ప్రొఫెసర్, ప్రొఫెసర్ హైదరాబాద్ నుంచో, విజయవాడ నుంచో, ఖమ్మం నుంచో, వరంగల్ నుంచో రావాలనుకున్న వాళ్ళు వస్తే టైంకి రండి, లేకపోతే ఇక్కడ స్థానికంగా ఉండి ఏర్పాట్లు చేసుకోండి. మీరు టైంకి రాలేని పరిస్థితి, మీకు ఇష్టం లేకపోతే మీరు లెటర్ రాయండి. ఎవరైతే టైంకి వర్క్ చేస్తారో వాళ్ళని మేము ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకుంటాం. ఇంకొక 2-3 నెలల్లోనే, అంటే జూలై మొదటి వారంలోనే చాలా గొప్పగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్స్, అదేవిధంగా లేడీస్ హాస్టల్, జెంట్స్ హాస్టల్ కూడా మేము స్టార్ట్ చేయబోతున్నాం. ఇదే ట్రెడిషన్ కనుక ఇక్కడ కొనసాగితే అంత పెద్ద హాస్పిటల్ని వీళ్ళు సరిగా మేనేజ్ చేయలేరు. అందుకే ఇప్పటి నుంచి వాళ్ళకి చాలా స్ట్రిక్ట్గా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు 10 గంటలకు నాకు బయోమెట్రిక్ అటెండెన్స్ కావాల్సిందే నా ఆఫీస్ కని వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏ డాక్టర్ అయినా నిర్లక్ష్యం వహించి సకాలంలో వైద్యులకు వైద్యం అందజేయకుండా టైంకి డ్యూటీకి రాకపోతే వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పేసి నేను ఇప్పుడు సూపరింటెండెంట్ గారికి, అదేవిధంగా ఆర్ఎంఓ గారికి సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి ప్రతిరోజు బయోమెట్రిక్ అటెండెన్స్ ఉండాల్సిందే. ప్రతి ఒక్క డాక్టర్ వాళ్ళ టైంలో వాళ్ళ డ్యూటీలో ఉండాల్సిందిగా వాళ్ళందరినీ కోరడం జరిగింది. ఇంతకుముందు నేను నాలుగైదు పర్యాయాలు హాస్పిటల్కి వచ్చి సరే మారతారేమో అన్నట్టుగా నేను కొంత వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి పోయినా కూడా వాళ్ళ పద్ధతిలో కానీ వాళ్ళ తీరులో, పనితీరులో ఎటువంటి మార్పు లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో వీళ్ళ మీద కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది. పేదలకు, ఇది గిరిజన జిల్లా, గిరిజన ప్రాంతం, చాలామంది గిరిజన బిడ్డలే ఇక్కడ మహబూబాబాద్ నియోజకవర్గం నుండి, అదేవిధంగా డోర్నకల్ నియోజకవర్గం పక్కన ఉన్నటువంటి మన ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి బయ్యారం, గార్ల ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు డబ్బులు కట్టలేక, ప్రైవేట్ ఆసుపత్రి చుట్టూ తిరగలేకనే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తూ ఉన్నారు. మనం జీతం తీసుకుంటున్నాం, ప్రభుత్వ జీతం తీసుకుంటున్నాం కాబట్టి వాళ్ళ కొరకు మనం కష్టపడాల్సిందే, వాళ్ళకి సరైన వైద్యం సకాలంలో ఇవ్వాల్సిందే. ఎవరన్నా సకాలంలో వైద్యం అందకుండా వాళ్ళను, పేషెంట్స్ని కనుక ఇబ్బంది పెట్టి టైంకి డ్యూటీకి రాకుండా ఎవరన్నా హాస్పిటల్కి వచ్చి ఏదో కాలయాపన కొరకు వచ్చి వాళ్ళు ఇంటికి వెళ్తే మాత్రం ఇప్పటి నుంచి ఉపేక్షించేది లేదు, క్షమించేది లేదు. ధన్యవాదాలు.